బూత్ లెవెల్లో మహిళా కాంగ్రెస్ను బలోపేతం చేయాలి, స్థానిక ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ముందుకు సాగాలి. మహిళా కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు జగిత్యాల ఇన్ఛార్జ్ సుగుణారెడ్డి అన్నారు. రానున్న రోజుల్లో మహిళా కాంగ్రెస్ను క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లి బూత్ లెవెల్ నుండి మహిళా కాంగ్రెస్ను బలోపేతం చేయాలని తెలంగాణ మహిళా కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సుగుణారెడ్డి అన్నారు. మహిళా కాంగ్రెస్ జాతీయ అధ్యక్షురాలు బల్క లంబా ఆదేశాల మేరకు రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మొగిలి సునీతారావు సూచనల మేరకు మహిళా కాంగ్రెస్ జగిత్యాల జిల్లా శాఖ సమీక్షా సమావేశానికి మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు ముఖ్య అతిథిగా హాజరై ఆమె మహిళా కాంగ్రెస్ పనితీరును అడిగి తెలుసుకొని నివేదికను పరిశీలించారు. ఈ సందర్భంగా సుగుణారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందన్నారు. ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యంతో పాటు రాష్ట్రంలో కోటి మంది మహిళలకు కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు సాగుతుందని అన్నారు. ప్రభుత్వ పథకాలను గడప గడపకు తీసుకెళ్లి ప్రజలకు వివరించాలని సూచించారు. అలాగే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపే లక్ష్యంగా మహిళా కాంగ్రెస్ అభ్యర్థులు ప్రత్యేక కృషి చేయాలని అన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి సుమలత, జగిత్యాల జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తాటిపర్తి విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి, రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి తాటిపర్తి శోభారాణి, మాధవి, అల్లల సరిత, సరళ, పిప్పరి అనిత, మమత, సిరికొండ పద్మ, అచ్చ లావణ్య, చిట్ల లత, సులోచన, మ్యాదరి లక్ష్మి, కొండ్ర విజయలక్ష్మి తదితరులు.
పార్టిసిపేట్ అనేది తప్పకుండా అన్ని వర్గాల్లో ఉంది. మన కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో ఉంది కాబట్టి మహిళలు, ముఖ్యంగా మహిళలకి స్థానిక సంస్థలలో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఉంది. ఇప్పుడు రాబోయేటి ఎలక్షన్స్ అనేది స్థానిక సంస్థలు కాబట్టి మహిళలు ముందంజలో ఉండి ప్రతి గడప గడపకి కాంగ్రెస్ గవర్నమెంట్ చేసే ఏవైతే పథకాలు ఉన్నాయో అవి గడప గడపకి చేర్చ చేర్చాలని చెప్పి సునీతారావు గారి ఆదేశాలు. అదేవిధంగా ఎందుకంటే ఇప్పుడున్న నిన్నటికి నిన్న రైతు భరోసా అనేది పడడం జరిగింది. రెండు ఎకరాల వరకు ఉన్న వారందరికీ కూడా చాలామందికి అలాగే రేషన్ కార్డు రాబోతున్నాయి. అదేవిధంగా ఇందిరమ్మ గృహాలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఏదైతే గవర్నమెంట్ పనిచేస్తుందో బడుగు బలహీన వర్గాలకి అందుబాటులో ఉండడము, వాళ్ళకి మేలు జరిగే విధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. తప్పకుండా వచ్చే ఎలక్షన్స్లలో ప్రతి ఒక్కరికి చెప్పినట్టయితే మన కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది స్థానిక సంస్థలలో ముందంజలో ఉండాలి. అదే దాంట్లో ముఖ్య పాత్ర మహిళలది ఉంటుంది. మన స్టేట్ గవర్నమెంట్ గవర్నమెంట్ అనేది చాలా పథకాలు తీసుకొచ్చింది. ముఖ్యంగా ఉచిత కరెంటే కానివ్వండి, ఉచిత బస్సు ఉచిత బస్సు మీద చాలా మంది ఏంటంటే అది చే మంచిది కాదు, బాగా రష్ అవుతుంది అని, కానీ చా దానివల్ల చాలామంది ఉపయోగపడుతున్న ఉపయోగపడుతుంది. ఎందుకంటే పది పది వేల జీతాలకి చాలామంది మహిళలు దూర ప్రయాణాలు చేసి చేస్తున్నారు. కానీ వాళ్ళందరికీ రెండు మూడు వేల ఆదాయం దక్కుతుంది. అదేవిధంగా కరెంటు బిల్ అనేది రెండు వెయ్యి రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా రెండు వేలు ఆదా అవుతుంది. అవన్నీ ఇండైరెక్ట్గా వాళ్ళకు వస్తున్నాయి, వాళ్ళకి కనబడట్లేదు. కానీ అవన్నీ మనము గడప గడపకి చెప్పినట్టయితే, అంటే ఇప్పుడు కేసీఆర్ ఏంటంటే రెండు వేలు చేతిలో పెట్టేసరికి మా కేసీఆర్ అన్న, మా కేసీఆర్ దేవుడు అని చెప్పింది. కానీ మనం అంతకంటే లాభం చేస్తున్నాం. వెయ్యి రూపాయలు అనేది సిలిండర్తో, రెండు వేలు అనేది బస్సుతో ఎన్నో చేయడం జరుగుతుంది. ఇవన్నీ స్థానిక సంస్థల ఎలక్షన్స్లో మనము ముఖ్యంగా మహిళలందరూ గడప గడపకి చేర్చాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ వచ్చే ఎలక్షన్స్లోకి ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ కావాలి. అందరికీ మన కాంగ్రెస్ గవర్నమెంట్ చేసే పథకాలన్నీ గడప గడపకి చేర్చాల్సిన బాధ్యత ఉంది. ఈ అదేవిధంగా ఇప్పుడు వచ్చిన సెప్టెంబర్ నుంచి ఆల్రెడీ మహిళా కాంగ్రెస్ సభ్యత్వం అనేది చేయడం జరిగింది. దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మహిళా కాంగ్రెస్ సభ్యత్వం అనేది చేయడం జరిగింది. కాబట్టి వా అందులో భాగంగా కూడా చాలామంది మన సభ్యులు సభ్యత్వం నేర్చుకున్నారు. వాళ్ళందరూ కూడా ముందుండి పార్టిసిపేట్ చేసి వచ్చే ఎలక్షన్స్లో ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా నిలబడాల్సి నిలబడుతున్నారు. వాళ్ళందరికీ సపోర్ట్ చేయాలి. తప్పకుండా మన కాంగ్రెస్ గవర్నమెంట్ చేసే పథకాలను గడప గడప చెప్తే తప్పకుండా మనకు సపోర్ట్ చేసి మనం గెలిపించే గెలిపిస్తారు. కాబట్టి మహిళలు తప్పకుండా ముందంజలో ఉండి నడిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అదేవిధంగా జగిత్యాల జిల్లాకి ఈరోజు వైస్ ప్రెసిడెంట్ సుగుణారెడ్డి రావడము జరిగింది.
ఇక్కడికి రావడం ఏంటంటే ప్రతి నెల ఇక్కడ విజిట్ చేయడం జరుగుతుంది. మేము సునీతక్క ఆదేశాల మేరకు, నేషనల్ ప్రెసిడెంట్ అల్కలాంబ ఆదేశాల మేరకు సునీతక్క ఎవ్రీ మంత్ మీరు వెళ్ళాలి, ఫస్ట్ వీక్లో వెళ్ళాలి, బ్లాక్ బూత్ మొత్తం ఎంత ఉంది, ఎట్లా నడుస్తుంది, ఏంటనేది మాకు పంపించడం జరుగుతుంది. మేము ఇక్కడికి వచ్చి ప్రతి నెల వీళ్ళను ప్రోత్సహించడం జరుగుతుంది. సో మహిళలు ఏంటంటే ఇప్పుడు మాకు రెండు వేల ఐదు వందలు వేయట్లేదు అని వీళ్ళు అనుకుంటున్నారు. అంటే పబ్లిక్ ఇండైరెక్ట్గా వాళ్ళకి రెండు వేల ఐదు వందలు కాదు, ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ వరకు వాళ్ళకి మిగులుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఉంది, ట్వెల్వ్ హండ్రెడ్ ఉండింది ఫస్ట్, ఇప్పుడు అది తగ్గిపోయింది, కన్స్ట్రక్షన్ చేసిండు సీఎం. సో మళ్ళీ కరెంట్ బిల్ ఒకటి, ఫ్రీ బస్సు మహిళలకి అదొకటి. ఇప్పుడు ఏంది సిద్దిపేటలో వచ్చి పోవాలంటే ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ అవుతుంది ఒక మహిళకి. అదొక టూ టైం వచ్చిందంటే టూ థౌజండ్ రూపీస్ వీళ్ళకి తెలియకుండానే వాళ్ళ అకౌంట్లకు సేవ్ అయిపోతున్నాయి అవి. సో మళ్ళీ ఈ రోజు నుంచి రైతులకు రుణమా, రై-, రైతు బంధు ఎకరాకు ఆరు వేలు ఇవాళ నుంచి అమల్లోకి వస్తుంది. అది మీరందరూ స్థానిక ఎలక్షన్లలో మీరందరూ రేవంత్ అన్న తీసుకొచ్చినటువంటి, సోనియా గాంధీ తీసుకొచ్చినటువంటి ఆరు గ్యారంటీలను, ఆరు గ్యారంటీల కంటే ఇప్పటికే ఆరు గ్యారంటీలు అయిపోయినాయి. ఇప్పుడు గ్యాస్ అని, కరెంట్ అని, సన్న బియ్యము, ముఖ్యంగా మహిళలు సన్న బియ్యం వాళ్ళు రోజు పండగలాగా చేసుకుంటున్నారు వాళ్ళు.
మళ్ళీ ఫ్రీ బస్ అని ప్రతి ఒక్కటి ఇప్పుడు నెలకు ఐదు వేల రూపాయలు మహిళలకు తెలియకుండానే వాళ్ళకి సేవ్ అయిపోతున్నాయి. అది గమనిస్తలేరు. సరే, మీరు ప్రతి ఒక్క మహిళ గడప గడపకి స్థానిక సంస్థల వెళ్ళి ఎలక్షన్లో మీరు అందరు వెళ్ళి ఆరు గ్యారెంటీలను అందరికీ వివరంగా చెప్పండి. డోర్ టు డోర్ మీరు తిరగండి. మీరు అందరూ ఒకరికి ఒకరు ఒక ఐదు మందిని పెట్టుకోండి, ఒక పది మందిని పెట్టుకోండి. అట్లా ఒక పది మంది వెళ్తే ఒక వంద మంది, ఒక మనిషి పది మందిని తీసుకెళ్తే పది మందికి ఎంత వంద మంది అయిపోతుంది. మన thirty three percent fifty percent అమల్లోకి వస్తుంది స్థానిక ఎలక్షన్ల వరకు. ఓకే, మీరందరు కార్పొరేటర్లుగా నిలబడాలి, గెలవాలి, విజయక్కని గెలిపించాలి. మిమ్మల్ని కూడా విజయ విజయలక్ష్మి సహకరిస్తుంది మీకు కూడా ప్రతి ఒక్క విషయంలో మీరు కూడా ఆమెకు సహకరించండి. మన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయండి. ఓకే.